మన రక్షకుడు ప్రియకుమారుడిని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, కీర్తనకారుడు అంటున్నాడు పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తన గ్రంథము 6వ అధ్యాయము 9 వచనములో, యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. క్రీస్తునందు ప్రియులారా, దావీదు మహారాజు తెలియపరుస్తున్నది ఏంటంటే, ఆయన విన్నపమును ఆలకిస్తాడంట, ఆయన ప్రార్థనను అంగీకరిస్తాడని ఆయన స్పష్టముగా తెలియపరుస్తున్నాడు. అయితే మన యొక్క విన్నపములు, మన యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే మనము దేని గురించి చింతపడకుండా మన యొక్క ప్రార్థన విన్నపములు దేవునికి కృతజ్ఞత పూర్వకముగా దేవునికి తెలియపరిచినట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మన ప్రార్థన ఆలకించాలంటే కొన్ని మనలో ఉన్న వాటిని తీసివేసుకోవాలి. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకి మనం ప్రార్థించాలి. సుంకరైతే దేవుని దగ్గర ఆయన తన యొక్క దీనస్థితిని, హీనస్థితిని ఆయన తెలియపరుస్తున్నాడు. దూరముగా నిలబడి, దగ్గరికి రాలా, దూరముగా నిలబడి ఆకాశం వైపు ఏం చేస్తున్నాడంటే కన్నులెత్తి ధైర్యము చాలక, దేవుని దగ్గర నిల్చుటకైన ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనొచ్చు, హృదయములు బాదుకొనొచ్చు, ఆయన విరిగి నలిగి హృదయము తగ్గించుకొని ప్రార్థన చేస్తున్న పాపినే నన్ను కరుణించమని ఆయన ప్రార్థించినప్పుడు దేవుడు తన యొక్క ప్రార్థన అంగీకరించినాడు. నిశ్చయమైన దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే, మన విన్నపులు ఆయన అంగీకరించాలంటే మన ప్రార్థన దేవునికి ఇష్టముగా ఉండాలి. మన ప్రార్థన దేవునికి ఇష్టముగా ఉన్నప్పుడు మన ప్రార్థన దేవుడు త్రోసివేయుడు, ఆయన మన ప్రార్థన అంగీకరిస్తాడని వాక్యము తెలియపరుస్తున్నది. దావీదు మహారాజు కూడా దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాడు. నేను నీకు విరోధముగా పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నాను, నన్ను కరుణించుము, నా దోషము పోను నన్ను బాగా కడుగుము. దేవా, నా యందు శుద్ధము కలగజేసి నూతనముగా నూతన మనసునకు పుట్టించమని దేవుని దగ్గర ప్రార్థిస్తూ, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము.
మరలా నాకు రక్షణ మార్గం అనుగ్రహించమని దేవుని దగ్గర దావీదు మహారాజు తన పాపమును ఒప్పుకుంటూ నన్ను కరుణించుము, నీకు విరోధమని పాపము చేసి ఉన్నాను, నన్ను క్షమించమని దావీదు ఒప్పుకున్నప్పుడు దేవుడు తన పాపములను క్షమించినాడు. ప్రియులారా, యోనా చేప కడుపులో నుండి ప్రార్థించినప్పుడు దేవుడు తన యొక్క ప్రార్థన ఆలకించి తిరిగి చేపకు ఆజ్ఞాపించినప్పుడు ఒడ్డు మీద పడవేసినది. ప్రియులారా, మనం ఏ స్థితిలో ఉన్నా కూడా దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. పౌలు సీలలు ప్రార్థించినప్పుడు బంధకములు తొలగిపోయినాయి. ఆ ప్రార్థన వలన చెరసాల నాయకుడు కుటుంబము కూడా ఆనందకరముగా జీవించినారు ప్రియులారా. కాబట్టి మనము కూడా ప్రార్థించేటప్పుడు దేవుని దగ్గర మనము ఆయనకు అంగీకారమైన ప్రార్థించాలి. ఏదో లోకసారమైన ప్రార్థన చేయకూడదు. లోకసారమైన వాటి మీద ఆధారపడి మనం పెద్ద పెదవులతో మనం ప్రార్థించినట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకించడు. ఇక్కడ సిలువ మీద దొంగ కూడా ప్రార్థించినప్పుడు, దేవుని వేడుకున్నప్పుడు యేసుక్రీస్తుల వారు ఆయన పరదేశులకు తీసుకున్నట్టుగా మనం చూస్తున్నాము. గుడ్డివారు ప్రార్థించినప్పుడు వారి గుడ్డితనమును తీసివేసి వెలుగును వాళ్ళ యొక్క వెలుగు నింపినాడు ప్రియులారా. అలాగే మన యొక్క ప్రార్థన దేవునికి ఇష్టముగా ఉండాలి. దేవునికి ఇష్టము లేకుండా మనం ప్రార్థించినట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకించడు. అయితే ఇక్కడ ఒక ధనవంతుడు మనం గమనించినట్లయితే ఆయన చనిపోయినప్పుడు ఏమని ప్రార్థిస్తున్నాడంటే, అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరమున అబ్రామును అతని రొమ్ము అబ్రామును చూసినప్పుడు అగ్నిలో వేదన పడుచున్నానని చెప్పి ఆయన ప్రార్థించినప్పుడు, నీ జీవితకాలం అంతా నీకు ఇష్టమైన సుఖం అనుభవించితివి, ఇప్పుడైతే నీవు వేదన పడుచున్నావు. భూలోకములో ఉన్నప్పుడు దేవునికి ప్రార్థించలేదు, కానీ మరణించినప్పుడు ఆయన ప్రార్థిస్తున్నాడు. నీకు సమయం ఇచ్చినప్పుడు ప్రార్థించక సమయం పోయినప్పుడు నువ్వు ప్రార్థించినట్లయితే దేవుడు ప్రార్థన ఆలకించడు. ఈ ధనవంతుడు ఈ లోకములో సుఖముగా సంతోషమించి ఆనందముతో జీవించినాడు, దేవునికి ప్రార్థించలేదు.
దేవుని నమ్ముకొనలేదు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించలేదు. కానీ మరణించినప్పుడు అక్కడ పోయి పాతాళములో దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ప్రియులారా, ఇక్కడ నీవు ఉన్నప్పుడు దేవునికి ప్రార్థించాలి, నీ విన్నపములు దేవునికి తెలియపరచాలి. మరణించినప్పుడు నువ్వు వచ్చేసినట్లయితే నువ్వు అగ్నిలో కాలిపోతావని వాక్యం మనకు తెలియపరుస్తున్నది. కాబట్టి నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. ఈ లోకములను నీతిగాను జీవించినట్లయితే, నువ్వు ఆయన ప్రార్థించినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు నీతిగాను, యథార్థంగాను, న్యాయముగాను జీవిస్తూ దేవునికి ప్రార్థించినట్లయితే దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. కాబట్టి మనము ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించాలి. ఆయన అడుగు జాడలు మనం నడవాలి. ఆయనలో మనం జీవించినప్పుడు మన యొక్క విన్నపములు, మన యొక్క ప్రార్థనను అంగీకరిస్తాడు. మన విన్నపములో ప్రార్థన అంగీకరించాలంటే నీ జీవితము దేవునికి ఇష్టముగా ఉండాలి. లేకపోతే నీ ప్రార్థన ఆలకించడు, నీ విన్నపములు ఆయన వినడు. ప్రియులారా, మనము ఈ దినాలలో మన ప్రార్థన ఎలాగున్నది? ఎందుకు మా ప్రార్థన జవాబు రానంటున్నది? ఎందుకు మనము దేవుని దగ్గర మనము ఆయన యొక్క ఆశీర్వాదం పొందుకోలేకపోతున్నాము అంటే, మనం పై పెదవులతో మనం ప్రార్థిస్తున్నాము, హృదయపూర్వకంగా మనం ప్రార్థించలేదు. దేవునికి ఇష్టలుగా మనం ప్రార్థించలేదు, దేవునికి ఇష్టలుగా మనం జీవించేది లేదు. క్రీస్తునందు ప్రియులారా, మనం అలాగ జీవించాలని, మన ప్రార్థన దేవుడు ఆలకించాలని ఆయన ఆశపడుతున్నాడు. ఎలా ఆశపడుతున్నాడంటే, దావీదు మహారాజు నా విన్నపం ఆలకించి ఉన్నాడు, నా ప్రార్థన అంగీకరిస్తానని చెప్పిన విధానం బట్టి మన ప్రార్థన అంగీకరించబడాలంటే, మన విన్నపులు అంగీకరించబడాలంటే, ప్రభు కన్నులు నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునకు ఉన్నవి, కానీ ప్రభు ముఖము కీడు చేయ వారికి విరోధముగా ఉన్నది.
ప్రభు కన్నులంట నీతిమంతుల మీద ఉన్నదన్నమాట. ఆయన చెవులు వారి ప్రార్థనను వైపునకు ఉన్నవి. నువ్వు నీతిగా ప్రార్థించినప్పుడు దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. అందుకే నీతిమంతుల ప్రార్థన అంగీకరిస్తాడు. ఆయన చెవులు ఆయన మన యొక్క ప్రార్థనకు వంగి ఉంటాయన్నమాట. ప్రియులారా, మనం ఎలాగ మనం జీవించాలంటే ఈ లోకములో మనం దేనికి భయపడకుండా దేవునికి భయపడుతూ ఈ లోకములో నీతిగా మనం జీవించాలని ఆయన ఆశపడుతున్నాడు. మన ప్రార్థనకు జవాబు కలగాలంటే, మన ప్రార్థన అంగీకరించాలంటే, మన విన్నపములను అంగీకరించాలంటే మనము దేవుని దృష్టికి నీతిమంతులుగా కనబడవలెను. అప్పుడే మన ప్రార్థన ఆలకిస్తాడు. అప్పుడే మన ప్రార్థనకి జవాబు అనుగ్రహిస్తాడు. అలాగ నీవు నేను కూడా నీతిమంతులుగా ఉండి దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన. మహాఘనుడు, మహోన్నతుడు, సర్వాధికారి, సర్వసృష్టికర్త అయిన మా ప్రభువా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, నీ కృపలో నీ దయలో నడిపించండి. అయినా నీతిమంతులుగా మేము జీవించి సాయం చేయండి. మా ప్రార్థన, మా విన్నపాలు అంగీకరించాలంటే మేము నీతిమంతులుగా ఉండి ప్రార్థించినప్పుడు మా ప్రభువా మా ప్రార్థన ఆలకిస్తామని చెప్పిన విధానం బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ నీకు వర్ధిల్లింపచేయమని, నీకే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు నామమున బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.